అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన regular updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా free material, daily current affairs అనేటువంటి మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు డైరెక్ట్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి వస్తాయి. వాటి ద్వారా జాయిన్ చేసి మీరు ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక భారీ జీతంతో 607 ఉద్యోగాలు అంటూ వైద్య శాఖలో మరొక నోటిఫికేషన్, మొన్న ఒక నోటిఫికేషన్, దాని తర్వాత ఈ రోజు నిన్న ఒక నోటిఫికేషన్ అనేవాడు విడుదల కావడం అయితే జరిగింది. వైద్య శాఖలో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. జూలై 10 నుంచి 17 వరకు ఆన్లైన్లో అప్లికేషన్లు స్వీకరించనున్నట్లు medical and health services recruitment board అయితే తెలిపింది. జీతం కనుక చూసుకుంటే నెలకు 68,900 నుంచి 2,05,550 వరకు చెల్లించనున్నట్లయితే పేర్కొంది. పూర్తి వివరాల దరఖాస్తు కోసం అనేటువంటి అంశాన్ని అయితే మనకు క్లియర్గా ఈనాడులో ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే వైద్య విద్యకు కొలువుల కల 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి అయితే నోటిఫికేషన్. ఒప్పంద పొరుగు సేవల వైద్యులకు కనుక చూసుకుంటే 20% అయితే మనకు వెయిటేజీ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో వైద్య విద్యా డైరెక్టరేట్కి సంబంధించిన పరిధిలో ప్రభుత్వ వైద్య కళాశాలలో సహాయ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి వైద్య నియామక బోర్డు శనివారం నోటిఫికేషన్ జారీ చేసింది. వైద్య విద్యలో నాణ్యత పెంచడానికి ఇక్కడ బోధనాసుపత్రుల్లో కనుక చూసుకుంటే మనకు రోగులకు మెరుగైన సేవలు అందించేటువంటి లక్ష్యంతో మల్టీ జోన్ 1, 2 కలిపి వివిధ విభాగాల్లో మొత్తంగా 607 పోస్టులను భర్తీ చేయనుంది. 2 రోజుల క్రితం 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు ప్రకటన ఇచ్చిన ప్రభుత్వం తాజాగా 607 పోస్టులతో ప్రకటన జారీ చేసింది. అర్హులైనటువంటి అభ్యర్థులు జూలై 10 నుంచి 17 సాయంత్రం 5 గంటల్లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. బోర్డు మెంబర్ సెక్రటరీ తెలిపారు. దరఖాస్తులు ఏవైనా పొరపాట్లు ఉంటే, సవరణలు ఉంటే కనుక జూలై 18 నుంచి 19వ తేదీ వరకు సాయంత్రం అయితే 5 గంటల వరకు అయితే చేసుకోవచ్చు. ఎడిట్కు అవకాశం అయితే ఉంటుంది. అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు అర్హత ఉంటే వేరువేరుగా దరఖాస్తులు చేయాలని పేర్కొన్నారు. మొత్తంగా 34 మల్టీ స్పెషాలిటీలో మల్టీ జోన్ 1లో 379, మల్టీ జోన్ 2లో కనుక చూసుకుంటే 228 పోస్టులు అయితే ఉన్నాయి అనేటువంటి అబ్జెక్టు. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇదంతా కూడా మనకు ఈరోజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒప్పంద కాంట్రాక్ట్ వైద్యులకు 20% వెయిటేజ్ అనేటువంటిది ఇస్తారట. ఇవన్నీ కూడా మనకు పోస్టుల వారిగా క్లియర్గా చూడవచ్చు. కావాల్సిన వాళ్ళు దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదంటే ఇదంతా ఈనాడు పేపర్ అంతా కూడా మన వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. రెగ్యులర్గా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఈ రకంగా అన్ని రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఒక పీడిఎఫ్ రూపంలో మీకైతే రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు అందించడం అయితే జరుగుతున్నది. చక్కగా వినియోగించుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు ఉద్యోగ నోటిఫికేషన్ అనేటువంటిది ఆర్ఆర్బి నుంచి అయితే 6238 టెక్నీషియన్ గ్రేడ్ పోస్టులకైతే ఆర్ఆర్బి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గ్రేడ్ 1లో 183, గ్రేడ్ 3లో 6055 ఖాళీలు అయితే ఉన్నాయి. జూన్ 28 నుంచి దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది అయితే నిన్న నుంచి మొదలు కావడం అయితే జరిగింది. చివరి తేదీ జూలై 28 అండి. గ్రేడ్ 1 పోస్టులకు ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, ఐటీలో కనుక చూసుకుంటే బీఎస్సీ పాస్ అయ్యి అయితే ఉండాలి. వయసు 18 నుంచి 33 ఏళ్ళు అయితే ఉండాలి. గ్రేడ్ 3 పోస్టులకు 10th plus ITI అర్హత అనేటువంటిది అయితే ఉండాలి. వయసు 18 నుంచి 30 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ సెంట్రల్లో నుంచి కూడా నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తున్నాయి. మొన్న ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ 14,582, సిజిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా డిగ్రీ అర్హతతో రావడం అయితే జరిగింది. జూలై 4న చివరి తేదీ అయితే ఉంది ఆ 14,000 ప్రభుత్వ ఉద్యోగాలకు కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ కాదు దగా క్యాలెండర్ అంటూ ఇక్కడ దగా డిఎస్సి అనేటువంటి అంశాన్ని అయితే హరీష్ రావు అయితే అన్నారు. ఇక్కడ చూసుకుంటే మెగా డిఎస్సి అన్నారు, కానీ దగా డిఎస్సి ఏసీ అన్నారు. చలో సెక్రటేరియట్కి అయితే నిరుద్యోగులకైతే మద్దతు ఇస్తున్నామని వెల్లడించడం అయితే జరిగింది. నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి హామీలపైన అసెంబ్లీ లోపల బయట పోరాడుతూనే ఉంటామని ఈ రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కాదని దగా క్యాలెండర్ అని మండిపడ్డారు. మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని అంటే ఈ జూలై 24 నిరుద్యోగులు చేపట్టినటువంటి చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి అయితే పూర్తి మద్దతు ఇస్తున్నామని అనడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించిన అంశాన్ని మనం చూస్తే కనుక ఖచ్చితంగా నిరుద్యోగులకు సంబంధించిన ఇచ్చిన మాట ప్రకారంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ అనేటువంటిది ఇస్తే కనుక చేసి అనేటువంటిది అంటే ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం పైన ఒక ఐడియా అనేటువంటిది ఉంటే అభ్యర్థులు ఏదన్నా ప్రైవేట్ ఉద్యోగం చూసుకోవాలన్నా లేదంటే వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం పైన క్లారిటీ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అనేటువంటి బాగాలేక ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో కానీ ఏదన్నా టీచింగ్కి సంబంధించిన ఉద్యోగాలు చేసుకోవాలన్నా కూడా అటు వెళ్ళిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వస్తే ఎలాగన్నటువంటి డైలమాలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఈ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయిన వెంటనే దానిపైన క్లారిటీ అనేటువంటిది ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఎందుకంటే ఆ క్లారిటీ అనేటువంటిది వస్తే వివిధ రకాల ఉద్యోగాలు అనేటువంటి వాటికి కూడా అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి వాటి వైపు కూడా అంటే ఇంట్రెస్ట్ అనేటువంటి పెట్టాలా లేదా అన్నటువంటి అంశం పైన కూడా అభ్యర్థులకు అయితే క్లారిటీ వస్తుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయాలి.
ఖచ్చితంగా మెగా డిఎస్సి ద్వారా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి వేసి టీచర్ల భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది చాలా కీలకంగా మారుతున్నది. ఎందుకంటే సర్కారు బడుల్లో పెరిగినటువంటి అడ్మిషన్లు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే రోజు మనము వివిధ రకాల దినపత్రికల్లో వస్తున్నటువంటి ఆర్టికల్స్ అయితే చూసినాం. గత ఏడాది కన్నా అదే అదనంగా చూసుకుంటే మనకు 50,000 ఎన్రోల్మెంట్స్ అనేటువంటి పెరగడం అయితే జరిగింది. బడిబాట ప్రోగ్రామ్స్ ద్వారా విస్తృతంగా ప్రచారం అయితే చేయడం అయితే జరిగింది. పుస్తకాలు, యూనిఫామ్ అందిస్తామంటూ క్యాంపెయిన్ చేసిండ్రు. తమ పిల్లలను కూడా ప్రభుత్వ బడుల్లో చేర్పించినటువంటి 118 మంది టీచర్లు. ఈ రకంగా టీచర్లు కనుక చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే కనుక ఇంకా మంచి ఫలితాలు అనేటువంటివి అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది ఆ చోట్లల్లో. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా కూడా చర్యలు అనేటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ద్వారా నూతన ఉపాధ్యాయులను నియమిస్తే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయుల వల్ల కూడా అంటే అక్కడ ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ అనేటువంటిది పెరగడానికి అది కూడా ఒక కారణంగా మనం భావించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఉచిత ఉపకరణాల దరఖాస్తు గడువు జూలై 5 వరకు పెంపు. రాష్ట్రంలో అర్హులైనటువంటి దివ్యాంగులకు ఉచితంగా అందించేటువంటి ఉపకరణాల కోసము దరఖాస్తు దాఖలు చేసుకునేందుకైతే గడువు జూలై 5 వరకు పొడిగించినట్లు దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ బి శైలజ తెలిపారు. దివ్యాంగులకు ద్విచక్ర వాహనాలు, వ్యాపార వాహనాలు, వినికిడి పరికరాలు, వాకింగ్ స్టిక్స్, వీల్ చైర్లు తదితర ఉపకరణాలను ఉచితంగా పంపిణీ చేయనున్నట్లయితే పేర్కొన్నారు. దివ్యాంగ అభ్యర్థులు నుంచి అయితే వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు జూలై 5 వరకు అయితే దరఖాస్తు గడువును అయితే పెంచాము అనేటువంటి అంశం మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళని అప్లై చేయించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత ఇక చూసుకుంటే ఇక కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాల గురించి మాట్లాడుకుందాం. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్లో, దాని తర్వాత ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అవన్నీ కూడా 3 రోజు మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి, లేదంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మీకు అందుబాటులోకి ఉంచుతాను. అక్కడ నుంచి కూడా క్లియర్గా మీరు జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. ర్యాంకింగ్స్లో భారత్ నంబర్ 1గా ప్రజ్ఞానంద, రెండవ స్థానంలో గుకేష్, అంటే భారత్కు సంబంధించిన అంశం. మొత్తంగా వరల్డ్ ఇక్కడ చూసుకుంటే ప్రపంచ చెస్ రేటింగ్లలో ఆర్ ప్రజ్ఞానంద ఇప్పుడు 2778.3 ఎలో రేటింగ్తో 4వ స్థానంలో ఉన్నాడు ప్రపంచంలో మొత్తంగా చూసుకుంటే. డి గుకేష్ కనుక చూసుకుంటే 5వ స్థానంలో ఉన్నాడు. శనివారం విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో ఇక్కడ ఉజ్జు చెస్ కప్ మాస్టర్స్లో ప్రజ్ఞానంద టైటిల్తో 19 ఏళ్ళ అతను లైవ్ క్లాసికల్ చెస్ ర్యాంకింగ్స్లో భారతదేశానికి కొత్త నంబర్ 1గా అయ్యాడు అనేటువంటి అంశాన్ని కాబట్టి ఇక్కడ చూసుకోండి. ఈ చెస్కి సంబంధించిన ర్యాంకింగ్స్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. రా చీఫ్గా పరాగ్ జైన్, ఇక్కడ ఆపరేషన్ సింధూర్లో పరాగ్ కీలక పాత్ర. రేపటితో ముగియనున్నటువంటి రవి సిన్హా పదవీ కాలము, గతంలో వారిని ఇప్పుడు వారు కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. సమాజానికి పునాదులు వేసినటువంటి సంఘ సంస్కర్త పివి నరసింహారావు గారి జయంతికి సంబంధించిన అంశంలో భాగంగా ఇక్కడ ఈ రకంగా జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను కూడా మనం చూసుకోవాలి. దాని తర్వాత నీతి ఆయోగ్ ర్యాంకింగ్స్లో గద్వాల్ నంబర్ 5 అనేటువంటి స్థానాన్ని అయితే పొందింది. రూపాయలు కోటి బహుమతి అనేటువంటిది పొందడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి అంశం ఇది. దేశంలో తొలి డిజిటల్ హైవే ఢిల్లీ గురుగ్రామ్లను కలిపే ద్వారకా ఎక్స్ప్రెస్ వే పైన ఏఐ సాయంతో పనిచేసేటువంటి అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటిది అయితే అందుబాటులోకి తెచ్చారు. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని కేంద్రం భావిస్తున్నది అనేటువంటి అంశం. జాతీయ రహదారుల ప్రాతిపదికన ఈ సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా ఇవి రూపుదిద్దుకుంది అనేటువంటి అంశం అయితే చూడొచ్చు. నెక్స్ట్ రా నూతన సారథిగా పరాగ్ జైన్ అనేటువంటి అంశం. రాకు సంబంధించి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అనేటువంటిదండి. దీనికి సంబంధించిన ఫుల్ ఫామ్ కూడా అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు మొబైల్ యాప్తో ఇంటి నుండే ఓటింగ్, బీహార్ స్థానిక ఎన్నికల్లో పైలట్ ప్రాజెక్టు షురు, బ్లాక్ చైన్ టెక్నాలజీతో యాప్ రూపొందించినటువంటి సీడాక్ ఓటింగ్ శాతం పెంచడమే లక్ష్యము అనేటువంటి అంశం. అంటే ఈ రకంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఇంటి నుంచి చేయాలంటే చాలామంది అడుగు పోవాలని నిలబడా అంటే కొంతమంది ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ రకమైనటువంటి కొత్త టెక్నాలజీ తీసుకొస్తే ఖచ్చితంగా ఓటింగ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇది ఎన్నికల ప్రక్రియ బీహార్ చరిత్ర సృష్టించింది. దేశంలో తొలిసారిగా మొబైల్ ఫోన్తో ఓటు వేసేటువంటి ప్రక్రియను బీహార్ స్థానిక ఎన్నికల్లో శ్రీకారం చుట్టారు. దీనికోసము ESEBHR అనేటువంటి యాప్ను అయితే తయారు చేసింది. ఈ ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే క్లియర్గా చూసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలను చూద్దాం. సైలెంట్ స్ప్రింగ్ అనేటువంటి పుస్తకాన్ని ఎవరు రాశారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. దాని తర్వాత నెక్స్ట్ ఖండాల భూపటలాన్ని ఏమని పిలుస్తారంటూ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఇది భవిత సాక్షికి సంబంధించిన అంశం ఇప్పుడు చెప్పుకునేవన్నీ కూడా. తెలంగాణ హిస్టరీకి సంబంధించి మరొక పేజ్, జనరల్ ఇంగ్లీష్లో భాగంగా ఒక పేజ్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు వెలుగు సక్సెస్లో భాగంగా 10thతో ప్రభుత్వ కొలువులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసినాం. స్టాఫ్ సెలక్షన్లో మల్టీ టాస్కింగ్ హవాల్దార్కి సంబంధించిన పోస్టులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడడం అయితే జరిగింది. నిన్న ఆల్రెడీ మనం దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం. ఇంకా మీరు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి క్లియర్గా మీరు ఏం చేయండి అంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు ఈనాడు నమస్తే తెలంగాణ నిపుణాలు చూసుకుంటే సేంద్రియ లక్ష్యాలు సాధిస్తే స్థితిగతులు అంటూ పర్యావరణానికి సంబంధించిన అంశాలపైన అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ గ్రూప్ 1 కరెంట్ అఫైర్స్ అనేటువంటి ప్రత్యేకంగా ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఈనాడు ప్రతిభలో చూసుకుంటే ఆకలి బాధలకు శాశ్వత పరిష్కారము అంటూ ఈ రకంగా ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే చూస్తున్నాం. ఉగ్రస్థావరాలపైన భారత్ విశ్వరూపం, ఆపరేషన్స్ చేసినటువంటి అంశాలన్నీ, ఆపరేషన్స్ అన్నీ కూడా ఒక దగ్గర ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు చూసుకోండి, ఈ ఆపరేషన్స్ పైన ఖచ్చితంగా ఇస్తారు. ధ్వనికి సంబంధించి DSC 2025 భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ చూడొచ్చు. అంటే క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ఇచ్చారు. మెగా DSC 2025 ప్రత్యేకం మ్యాథమెటిక్స్ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. చివరి వరకు చూసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని అయితే తెలియజేయండి. ఎందుకంటే చివరి వరకు ఎంతమంది చూస్తారు అనేటువంటి అంశం పైన కూడా నాకు ఒక ఐడియా ఉంటుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.